రవి పెళ్లి చేస్తావా అంటూ మీనాని ఇంట్లోంచి బయటకి గెంటేసిన బాలు, షాక్లో సత్యం, సుమతి. ఇంతకు ఏం జరిగింది అసలు? రవి పెళ్లి చేస్తావా అంటూ మీనాని ఇంట్లోంచి బయటకి గెంటేయడమేంటి? రవి శృతి పెళ్లి చేసింది మీనా కాదు కదా, మరి ఆ విషయం బాలు తెలుసుకోలేదా? మరి రవి ఏం మాట్లాడకుండానే సైలెంట్గా ఉన్నాడా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ఎప్పుడైతే బాలు ఫోన్ చేసి సాయంత్రానికి వచ్చేస్తానన్నాడో ఇంకా రవి ఈరోజు ఖచ్చితంగా మా పెళ్ళి జరిగిపోవాలి అని కంగారుగానే అక్కడికి వెళ్ళి మీనాను బయటే నిలబెట్టి లోపలికి వెళ్ళి పెళ్లి తంతు కాస్త పూర్తి చేస్తూ ఉంటాడు. ఇంకా బాలు మళ్ళీ మీనాకు ఫోన్ చేసేసరికి రవితో వీడియో కాల్ చేయించు అని చెప్పనగానే సరేనని గబగబా లోపలికి వెళ్ళేసరికి లోపల కాస్త ఇద్దరు కూడా పెళ్లిపేట్ల మీద కూర్చుని కరెక్ట్గా మెళ్ళో తాళి కట్టే సమయానికి మీనా అయితే వెళ్తుంది. రవి అని పిలిచేలోపే బా రవి అయితే మీ శృతి మెళ్ళో తాళి కట్టేస్తాడు. కట్టేయడంతో ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఏంటి రవి ఇది? మీ అన్నయ్య మీ నాన్న నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఇలాగే వమ్ము చేస్తావా? నువ్విక్కడికి నన్ను తీసుకొచ్చి నా జీవితాన్ని బలి చేశావు. పెళ్లి చేసుకునేవాడివి నువ్వొక్కడవే వచ్చి పెళ్లి చేసుకుంటే సరిపోయేది కదా, నన్నెందుకు తీసుకొచ్చావు అంటే ఈ పెళ్లి నేనే దగ్గరుండి చేశానని ఇంట్లో వాళ్ళంతా అనుకోవడానికా? మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అంటూ ఇంకా మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్క అక్క అంటూ ఇంకా సుమతి పిలిచేసరికి, ఏంటి సుమతి ఎంత జరుగుతున్నా నువ్వు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు కదా, ఇప్పుడు ఇదంతా కూడా మీ బావకు తెలిస్తే ఇంకా నన్ను ఇంట్లో ఉండనిస్తాడా? అసలే నా కాపురం అంతంత మాత్రంగా ఉంది, ఇప్పుడు ఇంకా నా జీవితం ఏమవుతుందో ఏంటో అనుకుంటూ మీనా ఇంటికి వచ్చేస్తుంది. ఏంటి ఒక్కదానివే వచ్చావు, రవి కూడా నీతో పాటు వచ్చాడు కదా అని చెప్పాను కానీ ఏమో అత్తయ్య నాకు తెలీదు, నన్ను గుడి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు అంటూ ఇంకా మీనా వచ్చేసి సారీ మార్చుకుని వంట చేస్తూ ఉంటుంది. ఇంకా బాలు అయితే మీనాకి ఫోన్ చేస్తాడు. ఏంటి మీనా రవితో వీడియో కాల్ చేయించమన్నాను కదా అనగానే రవి లేడండి అని చెప్పనేసరికి సరే నువ్వెక్కడున్నావు అనగానే నేను ఇంటి దగ్గరే ఉన్నాను అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే రవి కాస్త శృతిని పెళ్లి చేసుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతోటే ఇంకా అమ్మో అమ్మో ఎంత పని చేసావురా రవి అని చెప్పాను కానీ ఏం జరిగింది, రవి ఏం చేశాడు, మా అమ్మ ఎందుకు అలా కేకలు పెడుతుంది అంటూ బాలు అనేసరికి ఏంటా ఏం చేసావే, నువ్వే కదా తనతో పాటు తీసుకువెళ్ళి వీళ్ళిద్దరికీ పెళ్లి చేసి నేను ఇంటికి వెళ్ళిపోయిన ఒక అరగంటకు వచ్చి మీరు వెనకాల రండి అంటూ వీళ్ళకి చెప్పొచ్చావు, ఎంత మోసం చేసావే, ఒరే బాలు అంటూ ఇంకా ఫోన్ లాక్కుని, మీ ఆవిడ నిన్ను మోసం చేసింది, రవి శృతికి పెళ్లి చేసి ఇంటికి తీసుకొచ్చింది, నా పెళ్ళం ఇంటి పరువును కాపాడుతుంది అంటూ ఏరుకోరి మరీ చేసుకున్నారు కదా మీ తండ్రి కూతు కొడుకులిద్దరూను. ఏంటి డ్రైవర్ సత్యం గారు ఏం మాట్లాడరేంటి, నా కోడలు నా కోడలు అని ఓ తెగ మురిసిపోతారు, మీ పరువును తీసిందనగానే ఎందుకమ్మా అలా కేకలు వేస్తావు, వదినేమీ చేయలేదు, అయినా మా పెళ్లి చేసింది వదిన కాదు, మేమే మా పెళ్లి చేసుకున్నాము అని చెప్పనేసరికి సరే ఇప్పుడే వస్తున్నానంటూ బాలు గబగబా ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతోటే రవి కాలర్ పట్టుకునేసరికి, అన్నయ్య నేను లేకపోతే శృతి చనిపోతానంది, ఏం చేయమంటావు, నీ గురించి నాన్న గురించి ఆలోచించి నా ప్రేమను చంపుకుందామనుకున్నాను, కానీ నేను ప్రేమించిన అమ్మాయిని చంపుకునే అంత మూర్ఖుణ్ణైతే కాదు అని చెప్పనేసరికి, అంటే నాన్న పరువు పోయినా పర్వాలేదనగానే నువ్వు పరువు గురించి ఆలోచిస్తున్నావు, ఇక్కడ ఒక ప్రాణం పోతుందన్నయ్య అని చెప్పనేసరికి, ఏంటి మీనా నువ్వేనా వీడిని గుడికి తీసుకువెళ్ళావా అనగానే నాకేం తెలియదండి అని చెప్పాను. కానీ లేదురా బాలు, మీనా ఇద్దరు కలిసే రెడీ అయ్యి వెళ్ళారు, ఉదయం మీ ఆవిడ ఎలా రెడీ అయ్యిందో తెలుసా, పెళ్ళికి వెళ్తున్నట్టు రెడీ అయింది, అప్పటికి అడిగాను పెళ్ళికి వెళ్తున్నావా అని, లేదు గుడికి అని చెప్పింది. కానీ ఇద్దరు కలిసి వెళ్ళి ఒక అరగంట ముందేమో మీనా వచ్చింది, ఇప్పుడేమో వీళ్ళిద్దరూ వచ్చారు, అంటే నీ భార్యే దగ్గరుండి పెళ్లి చేసింది అనగానే అది కాదన్నయ్య అని చెప్పనేసరికి, మీనా జరిగిందేంటో అబద్ధం ఆడకుండా చెప్తావా చెప్పవా అని చెప్పనేసరికి మీనా జరిగిందంతా కూడా చెప్పేసరికి, అంటే నువ్వే కావాలని పెళ్లి దగ్గరికి తీసుకెళ్ళావన్నమాట అని చెప్పాను. కానీ జరిగిందంతా చెప్పిన తర్వాత కూడా మీరు ఎలా మాట్లాడితే నేను ఏం చేయలేను, నేను ఎంతకని చెప్పాలి, అప్పటికి రవి నేను చెప్తూనే ఉన్నాను కదా మీరు పెళ్లి బాగానే చేసుకున్నారు, నా జీవితం నాశనం అయిపోద్ది అని విన్నారా మీ అన్నయ్య ఎలా మాట్లాడుతున్నారో అని చెప్పనేసరికి, ఒక్క క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, రావే బయటికి అంటూ ఇంకా చేయి పట్టుకుని మరీ మీనాను బయటికి గెంటేస్తాడు. ఒక్క నిమిషం ఆగండి నేను చెప్పేది వినండి అనగాని ఏం వినను అంటూ బాలు అయితే మీనాని బయటకు గెంటేసరికి సుమతి కాస్త గబగబా ఇంటికి వెళ్ళి జరిగిన విషయమంతా కూడా పార్వతికి చెప్పి పార్వతిని తీసుకుని ఇంటికి వచ్చేస్తుంది. అల్లుడు గారు ఒక్కసారి నేను చెప్పేది వినండి అనగానే ఏం విన్నావు, వెంటనే మీ అమ్మాయిని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోండి అని చెప్పనేసరికి, ఏంట్రా బాలు ఏంటా మూర్ఖత్వం, పెళ్లి చేసుకుని వీళ్ళు వస్తే వీళ్ళు బాగానే ఇక్కడ ఉన్నారు, మీనాని బయటకి గెంటేయడం ఏంటి అని చెప్పాను. కానీ నేను ముందే చెప్పాను నాన్న, వాడి మీద ఒక కన్నేసి ఉంచమని, అంతే తప్ప ఇదే దగ్గరుండి వాడు పెళ్లి చేస్తుందని కలలో కూడా అనుకోలేదు, నన్ను ఇంత మోసం చేస్తావని అనుకోలేదు, నేను నిన్ను ఎంతగా నమ్మాను, అలాంటిది నాన్న పరువును తీయడానికి నువ్వే పూనుకుంటావని అస్సలు అనుకోలేదు అంటూ ఇంకా మీనానైతే నానా మాటలు అనేసరికి మీనా అయితే ఏడ్చుకుంటా అక్కడి నుంచి పదమ్మా అంటూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా రవి, శృతి ఇద్దరు కూడా బయటే ఉంటారు. ఒరే వాళ్ళు ఎంతసేపు రా బయట అలా ఉంటారు, లోపలికి రమ్మని చెప్పు అనగానే ప్లీజ్ అన్నయ్య, శృతి చనిపోతానందన్నయ్య, అందుకనే పెళ్లి చేసుకున్నాను, లేదంటే నేను చేసుకుంటానా? నువ్వు ఎంతలా చెప్పావు, నువ్వు చెప్పిన తర్వాత కూడా చేసుకోననే కదా చెప్పాను, కానీ తనకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారంట, వాడు ఒక మూర్ఖుడు, ఎవరైనా అమ్మాయికి గన్న గిఫ్ట్గా ఇస్తారా, వాడు అలాంటి గన్నే గిఫ్ట్గా ఇచ్చాడంట, అలాంటి వాడి దగ్గరికి వెళ్తే శృతి జీవితం ఏమైపోతుంది అన్నయ్య, అందుకే చచ్చిపోతానంది, అందుకే ఏం చేయాలో అర్థం కాలేదు, ప్రేమించిన అమ్మాయి అలా చచ్చిపోతాను అంటే ఏం చేసే పరిస్థితి లేక ఇంకా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అన్నయ్య. ఇందులో మీనా వదిన తప్పేమీ లేదు, అసలు మీనా వదికి నేను ఏమీ చెప్పలేదు, కేవలం గుడి వరకు తీసుకువెళ్ళానే తప్ప మీనా వదిన లోపలికి రానేలేదు, వాళ్ళమ్మ వాళ్ళ పూల దుకాణం దగ్గరే ఉండిపోయింది, కావాలంటే నువ్వు అక్కడికి వెళ్ళి ఎవరినైనా అడుగు అని చెప్పనేసరికి అయ్యంతా వద్దు అని చెప్పనే కానీ ఒరే రవి బాలు పెళ్లి చేసుకుని వచ్చారు కదా వదిలేసే, ఇంకేం చేస్తాము, పోయే పరువు ఎలాగా పోతుంది, సురేంద్ర వచ్చి నాలుగు మాటలంటాడు అంతే కదా, తప్పుతుందా పడతాము, వీడి సంతోషంకు మించి మనకేం అవసరం లేదు కదా, మన వల్ల ఒక ఆడకూతురు చచ్చిపోతుంది అంటే చూస్తూ చూస్తూ ఎలా ఊరుకుంటాడ్రా వాడు మాత్రం, అందుకే పెళ్లి చేసుకుని వచ్చాడు, నువ్వు ఇంకేం వాళ్ళని ఏమి అడ్డు చెప్పక వాళ్ళకి హారతిచ్చి లోపలికి తీసుకురమ్మని చెప్పు, అమ్మా రోహిణి హారతిచ్చి లోపలికి తీసుకురమ్మా అని చెప్పనేసరికి అలాగే మామయ్య గారు అని చెప్పనగానే ఇంకా బాలు ఏం మాట్లాడకపోవడంతో హారతిచ్చి లోపలికి తీసుకొస్తారు. క్షమించన్నయ్య అంటూ ఇద్దరు కాళ్ళు పట్టుకునేసరికి ఇంకా బాలు కాస్త క్షమిస్తాడు. అంతా బాగానే ఉంది కదరా, వెళ్ళి మీనాన్ని తీసుకురా అని చెప్పనేసరికి మీనానా నేను తీసుకురాను, నన్నింత మోసం చేసిన దాన్ని అస్సలు తీసుకురాను అని చెప్పనేసరికి అదేంట్రా పెళ్లి చేసుకున్న వాళ్ళని కూడా క్షమించావు, మరి మీనా ఏం తప్పు చేసిందని క్షమించవు అని చెప్పాను కానీ క్షమించను, మీనాను క్షమించను, నేను వెళ్ళేటప్పుడే పర్టికులర్గా చెప్పాను, చెప్పిన తర్వాత కూడా నా మాట కాదని తాను ఇష్టానికి అది చేస్తే ఎలా చూస్తూ ఊరుకుంటాను, అందుకనే దాన్ని ఇంకా నేను తీసుకురాను అంటూ ఇంకా బాలు చాలా మూర్ఖత్వంగా లోపలికి వెళ్ళిపోయేసరికి ఇదేంటి నాన్న పాపం వదినకేమీ తెలీదు, వదినే ఆశీర్వాదమైనా ఉండాలని చెప్పి పెళ్లి చేసుకుని వదిన దగ్గరికి వద్దామనుకున్నాము, ఈలోపే వదిన అన్నయ్య ఫోన్ చేశారని వచ్చి చూసి అక్కడ ఎంతగానో ఏడ్చింది, వదిన భయపడినట్టే అన్నయ్య అలాగే ప్రవర్తించాడు అనగానే మీ అన్నయ్య గురించి తెలిసి కూడా మీ వదిన్ని ఎలా తీసుకువెళ్ళేవరా, ఒక్క మాట ఒక్క మాట నాకు చెప్పుంటే నేనే దగ్గరుండి మీ పెళ్ళి జరిపించేవాడిని కదా, నువ్వు చచ్చిపోతాను అమ్మాయి చచ్చిపోతుంది అంటే నాకు పంతమే ప పరువే ఎక్కువ అనుకున్నావా ఏంటి? ఇప్పుడు మీ వదిన జీవితం నాశనం చేసేసావు కదరా, నువ్వు మాత్రం పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నావు అంటూ ఇంకా సత్యం మాట్లాడేసరికి నన్ను క్షమించు నాన్న అనగానే నేనే వెళ్ళి మీనాని బ్రతిమాలి తీసుకొస్తాను అంటూ ఇంకా సత్యం అయితే మీ పార్వతమ్మాలింటికి వెళ్తాడు. వెళ్ళేసరికి మీనా ఏడుస్తూ ఉంటుంది. అమ్మ మీనా అని చెప్పనేసరికి ఏమైంది, ఏం మిగిలిందని వచ్చారు అన్నయ్య గారు? ఇంకేం మిగిలింది? మీ కొడుకేమో పొమ్మంటాడు, మీరేమో రమ్మని చెప్తారు. ఏం చెయ్యాలి? నా కూతురు ఏం తప్పు చేసింది? ఆ ఇంట్లో ఉండడమే నా కూతురు చేసిన తప్ప. రవి రమ్మంటేనే కదా గుడికి వచ్చింది అనగానే అవును మామయ్య గారు, అసలు ఆ అక్కకేమీ తెలీదు, పెళ్లి చేసింది నేను, నేను దగ్గరుండి పెళ్లి చేశాను. అక్కకు అసలు నేను ఈ విషయం కూడా చెప్పలేదు, చెప్తే అక్క కంగారు పడుతుందనే. కానీ రవి అక్క ఆశీర్వాదం కోసమే తీసుకొచ్చాడంట. అప్పటికీ అడిగాను ఎవరు వచ్చారు అని, తర్వాత చెప్తాను తర్వాత చెప్తాను అంటూ మాట దాటేశాడే తప్ప వదిన్ని తీసుకొచ్చాను అంటూ ఒక్క మాట కూడా చెప్పలేదు. చెప్పుంటే ఎప్పుడో అక్కనే అక్కడి నుంచి పంపించేసేవదాన్ని మామయ్య గారు అని చెప్పనేసరికి ఎంత జరుగుతున్నా మరి నువ్వు అయినా నాకు చెప్పాలని అనుకోలేదా సుమతి అనగానే ఏం చేయమంటారు మామయ్య గారు, ఏమీ చేయలేని పరిస్థితి. నా నా మనసులోని మాట గొంతు దాటి బయటికి రాకుండా చేసేశాడు రవి. ఏం చేయమంటారు, చచ్చిపోతాము అంటే తప తగ తగం తప్పని పరిస్థితిలో నేనే వాళ్ళకి సహాయం చేశాను అంటూ సుమతి చెప్పేసరికి అమ్మ మీనా, వాడు మూర్ఖుడన్న విషయం తెలుసు కదా, నువ్వు రామ్మ, నువ్వు ఎదురుగా కనిపిస్తే వాడి కోపం తగ్గుతుంది, నువ్విక్కడ వాడు అక్కడ ఉంటే మీరిద్దరూ ఎప్పటికీ ఇలానే ఉండిపోతారని చెప్పాను. కానీ లేదు మామయ్య గారు, ఎవరేమి చెప్పినా నమ్మేసే భర్త అయితేతో నేను కాపురం చేయలేను, నా మీద నమ్మకం లేదు. నేను ఆయన అంతలా నాకు చెప్పిన తర్వాత కూడా నేను ఎలా ధైర్యం చేసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తానని మీ అబ్బాయి నన్ను అనుమానించారు. నేను ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండలేను. ప్రతి క్షణం ఎవరు ఏం చెప్పినా కానీ నమ్మేసి నన్నే మాటలంటూ ఉంటే నేను ఎలా ఉండగలను మామయ్య గారు? నా ఇంట్లో ఉండడం అవ అవసరం లేదు, నేను ఇంకా రాలేను అని చెప్పాను. కానీ అది కాదమ్మా మీనా అని చెప్పనేసరికి వద్దు మామయ్య గారు, దయచేసి మీరు వెళ్ళండి అంటూ మీనా అయితే పంపించేస్తుంది. మరి బాలు మీనాను ఎప్పుడు క్షమిస్తాడు? మరి గుడి దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే మీనా తప్పేమీ లేదు అన్న విషయం బాలు తెలుసుకుని మీనాని ఇంటికి తీసుకొస్తాడా? మరి బాలు వెళ్తే మీనా ఇంటికి వస్తుందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.